Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించడమే కాకుండా నూతన నెలను కూడా దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. నాలుగు నెలలు దేవుడు మనల్ని కాచి కాపాడి ఆయన రెక్కల చాటును భద్రపరిచినటువంటి గొప్ప దేవుడు ఈ ఐదవ నెల మే నెలను కూడా మనకు అనుగ్రహించి ఈ దినాన్ని దేవుని యొక్క వాగ్దానము చేత మనల్ని బలపరిచేటువంటి దేవునికి మహిమ ఘనత ప్రభావములు మనం చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో ఈ నెలంతటి కొరకు ప్రభు నామమున మీకు అందరికీ కూడా నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించాలి, ఆశీర్వదించాలి, ఆయన యొక్క బిడ్డలు అభివృద్ధి చెందాలి అని దేవుడు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాడు. అదే విషయాన్ని ఆది కాండంలో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనము గమనించినప్పుడు ఇస్సాకు గారి గురించి దేవుడు అక్కడ ఏమని తెలియజేస్తూ ఉన్నాడో ఈ దినాన్ని మనం ఒక్కసారి గమనిద్దాం. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. ఈ లోకంలో దేవుని బిడ్డలుగా దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన పొందుకోవాలి అని అంటే దేవునికి మనము పూర్తిగా లోబడేటువంటి బిడ్డలముగా, నిత్యము కూడా దేవుని యొక్క సన్నిధానంలో మనము కనపడేటువంటి బిడ్డలముగా ఉండి దేవుని యొక్క ఆశీర్వాదము ఏ విధంగా ఉంటుందని అంటే ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు ఆయన. ఆ దేశమందు ఇస్సాకు ఏం చేశాడట, విత్తనము వేస్తే ఆ సంవత్సరము ఆ సంవత్సరము అతనికి నూరంతల ఫలము పొందెను. సెవెంటీ పర్సెంట్ కాదు, థర్టీ పర్సెంట్ కాదు, ఎయిటీ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ అతడు దీవించబడ్డాడు. అతడు చేసినటువంటి పని హండ్రెడ్ పర్సెంట్ సఫలం అవ్వడం అనేటువంటిది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏ విధంగా తర్వాత అంటున్నాడు, యెహోవా అతనిని ఆశీర్వదించెను, యెహోవా అతన్ని ఆశీర్వదించెను. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అతడు ఆశీర్వదింపబడ్డాడు. అతడు చేసినటువంటి పని హండ్రెడ్ పర్సెంట్ కూడా అతడు ఫలము పొందుకున్నటువంటి పరిస్థితిని మనం అక్కడ చూస్తూ ఉన్నాము. కాబట్టి ఆ మనుష్యుడు గొప్పవాడు ఆయను, ఆ మనుష్యుడు గొప్పవాడు ఆయను. నీవు కూడా ఒక గొప్పవాడిగా ఉండాలని నువ్వు తలస్తున్నావు కదా. నేను గొప్పవాడిగా ఉండాలి, నా కుటుంబం గొప్పగా ఉండాలి, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని నువ్వు కూడా ఆలోచిస్తున్నావు కదా. అయితే మరి దేవుని దగ్గర ఉండాలి కదా. దేవుని దగ్గర మనము ఆయన యొక్క సన్నిధిని అనుభవించినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు మనం చేసేటువంటి పనిని దేవుడు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సఫలపరిచి దేవుడు ఆశీర్వదించి గొప్పవారిగా చేస్తూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం? దేవుణ్ణి విడిచిపెట్టకుండా, దేవుని సన్నిధానాన్ని విడిచిపెట్టకుండా ఈ మే నెలలో దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం పొందుకునేటువంటి బిడ్డగా ఈ దినాన్ని ఒక తీర్మానము చేసుకుందామా? అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము దేవుడు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రులైనటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభా, మీరు మాకు అనుగ్రహించినటువంటి వాగ్దానాన్ని బట్టి మీ బిడ్డలను గొప్పవారిగా మీరు చేసేటువంటి దేవుడు. ఆ విధంగా మేము ఉండాలనంటే మీ సన్నిధిని విడిచిపెట్టకుండా, మీ సహవాసాన్ని మేము విడిచిపెట్టకుండా, మీతో నిత్యము కూడా నాయన ఉండేటువంటి బిడ్డలముగా మమ్మల్ని మీరు నడిపించండి. మేము చేసేటువంటి పనులు మీరు ఆశీర్వదించేటువంటి గొప్ప దేవుడు, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాను నాయన. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని మీరు తొలగించి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. సేవకులందరినీ మీరు కాపాడమని వేడుకుంటున్నాం. వారి పరిచర్యను మీరు దీవించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. రాబోయేటువంటి ఎలక్షన్స్లో నాయన మీకు అనుకూలమైనటువంటి బిడ్డలను మీరు ఎంచుకుని మీరు నిలబెట్టుకోమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.